టమాటో పప్పు ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక కప్పు పప్పు తీసుకొని దానిని శుభ్రంగా కడుక్కొని అందులో పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకొని అలాగే పసుపు, ఉప్పు, కారం వేసుకొని ఒక కప్పు పప్పుకి 2 కప్పుల వాటర్ తీసుకొని ఒక 3 విజిల్లు వచ్చేదాకా ఉడికించుకోండి. ఉడికించుకున్న పప్పులో కాస్త వాటర్ పోసుకొని ఒక 5 నిమిషాల పాటు మరిగించుకోండి. మరిగించిన పప్పును పక్కకు పెట్టుకొని ఒక గిన్నెలో తాలింపుకు సరిపడా ఆయిల్ని తీసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి మరియు కరివేపాకు, కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని ఒకసారి వేయించుకోండి. వేయించుకున్న తాలింపును ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న పప్పులో యాడ్ చేసుకొని ఓ 2-3 సార్లు బాగా కలుపుకోండి. అంతేనండి, టమాటా పప్పు రెడీ. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే టమాటా పప్పు అంటే ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కమెంట్ చేయండి.